Hi guys, welcome back to our channel. New year అంతా కూడా మమ్మీ వాళ్ళ ఇంట్లో గడిపాము కదా. ఇంకా పొంగల్కి వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఊరు వెళ్ళే ముందు మేము పెండింగ్ వర్క్స్ అంతా కూడా ఆ రోజే కంప్లీట్ చేసుకున్నాము. 2 డేస్ ముందు నుంచి అనుకుంటున్నాము బీరకాయ పాదుకి పందిరి వేయాలని, కానీ ఆ రోజే అయ్యింది. ఇంకా ఆ పందిరి కూడా వేసేసి మధ్యలో షాపింగ్ ఉంటే చేసుకున్నాము. అందరికీ అంతేనా, మాకే అంత అవుతుందా అని నాకు ఎప్పుడు కూడా ఎప్పటి నుంచి అది నాకు డౌట్ ఉండిపోయింది అనమాట. ఇంకలా మేము ప్రయాణం అయితే కొనసాగిస్తున్నాము. మధ్యలో మా వాడితో కబుర్లు చెప్పుకుంటూను. మా వాడు ఇక్కడ పోయం చెప్తాడు. మీకు కనుక నచ్చితే like and share and subscribe please.
Johnny, Johnny, yes, Papa. Eating sugar, Papa. Not, ha, ha, ha.
అలా మా వాడితో కబుర్లు చెప్పుకుంటూ మొత్తానికైతే ఊర్లో ఎంటర్ అయిపోయామండి. ఊర్లో ఎంటర్ అయిపోగానే ఇంకా ముగ్గులతోని, భోగి మంటలతోని, సారీ భోగి మంటలు కాదు, భోగి మంటలు వేయడానికి రెడీ చేస్తూ ఉంటారు కదా, అవి కూడా కనిపిస్తూ ఆ వాతావరణం చూస్తుంటేనే ఒక పాజిటివ్ వైబ్ వచ్చినట్టు అనిపించింది అన్నమాట. అందరి గుమ్మాల ముందు రంగురంగుల ముగ్గులతోని సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయిపోయాయి అన్నట్టు ఫీలింగ్ వచ్చింది. ఫైనల్గా అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేయగానే మా వాడు నిద్రపోయాడు మధ్యలోని. ఫైనల్గా లేచాడు అనమాట. హాయ్ చెప్పిందా అమ్మమ్మ? హాయ్ చెప్పు.
హాయ్.